ఇంపార్ట్ పార్టీలో మెరిసిపోతున్న నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Superstar Mahesh Babu wife నమ్రత గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత ఇద్దరూ కలిసి కూడా ఏ పార్టీకి వెళ్ళినా ఇద్దరు కలిసి జంటగానే వెళ్ళేవారు. ఎప్పుడైతే సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB 29లో అడుగు పెట్టాడో అప్పటి నుంచి కూడా మరి నమ్రత ఒంటరిదైపోయిందని చెప్పొచ్చు. ఏ పార్టీకి వెళ్ళాలన్నా సరే మహేష్ బాబుతో వెళ్ళవలసిన నమ్రత ఇప్పుడు ఒంటరిగానే వెళ్ళడానికి మొగ్గు చూపుతోంది. ఇక ఏ పార్టీ కూడా మిస్ అవ్వట్లేదని కూడా చెప్పొచ్చు. తనతో పాటు సెలబ్రిటీలు కూడా వెళ్తూ ఉన్నారు. అటు తన రామ్ చరణ్ వైఫ్ ఉపాసన, జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ లక్ష్మీ ప్రణతి, నమ్రత వీరందరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఇంపార్ట్ పార్టీలో కూడా మరి నమ్రతతో పాటు ఉపాసన కూడా వచ్చేసింది. అయితే ఇంతకుముందు పార్టీకి వెళ్ళినప్పుడు ఉపాసనతో పాటు రామ్ చరణ్ వచ్చేవాడు. కానీ ఇప్పుడు రామ్ చరణ్ కూడా రావట్లేరు అని అంటే దానికి కారణం ఏంటో తెలియదు. కానీ మొత్తానికైతే పార్టీలో మెరిసిపోతున్నారు సెలబ్రిటీలు, హీరోల హీరోయిన్లు. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక రాజమౌళి ప్రాజెక్టులో ఎప్పుడైతే సూపర్ స్టార్ మహేష్ బాబు అడుగు పెట్టాడో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ రోజు కూడా బయటికి రాలేదు. దానికి సంబంధించిన ఎలాంటి లుక్ కూడా బయట పెట్టకపోవడంతో పార్టీలో కూడా నో ఎంట్రీ అని కూడా చెప్పుకొస్తున్నారు రాజమౌళి. దీంతో నమ్రత ఖచ్చితంగా ఒంటరిగానే వెళ్ళాల్సి వస్తుంది పార్టీలకి.